Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంతర్ జిల్లా దొంగల్ని అరెస్టు చేసిన నిడదవోలు పోలీసులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని Tadimalla గ్రామంలో ఈ నెల 14న జరిగిన ఏటీఎం చోరీ కేసులో ఇద్దరు ముద్దాయిలను నిడదవోలు పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు నిడదవోలు సర్కిల్ కార్యాలయంలో CI PVG Tilak press meet ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ PVG Tilak మాట్లాడారు. వివిధ జిల్లాల్లో చోరీలకు పాల్పడుతున్న నిడదవోలు పట్టణంలోని బాలాజీ నగర్కు చెందిన కోలా అభిషేక్ అలియాస్ నవీన్ కుమార్, అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు చెందిన గుద్దాటి రాజులు నిడదవోలు మండలం Tadimalla గ్రామంలో Samishragudem rural SI L Balaji Sundarrao arrest చేశారని తెలిపారు. వీరిపై వివిధ జిల్లాల్లో సుమారు 30కి పైగా పాత కేసులు ఉన్నాయని, రాత్రి సమయాల్లో వైన్ షాపులు, కిరాణా షాపులు, టెంపుల్ షట్టర్ తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడతారన్నారు. వివిధ కేసుల్లో అరెస్ట్ అయి మళ్లీ బయటకు వచ్చి ఈ మధ్య కాలంలో 7 దొంగతనాలకు పాల్పడ్డారని తెలిపారు. ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు పంపించినట్లు సిఐ తిలక్ తెలిపారు. ఈ కేసులను ఛేదించిన CI Tilak, Samishragudem rural SI L Balaji Sundarrao, పట్టణ ఎస్ఐ జగన్మోహన్ రావు, సిబ్బంది G Ramarao, J Rahman, G Sambaiah, NV Ramanjaneyulu Kovvur DSP G Devakumar అభినందించారు.
ఈ 14/8/2025 తారీఖు రాత్రి, అంటే తెల్లారితే 15వ తారీఖు రాత్రి మనకి సమిశ్రగూడెం మండలం సంబంధించి Tadimalla గ్రామంలో మెయిన్ రోడ్ మీద ఒక ఎస్బీఐ ఏటీఎం చోరీ ప్రయత్నం ఒకటి జరిగిందండి.
అవన్నీ కొద్దిగా వెనక్కి రా.
ఎస్బీఐ ఏటీఎం బ్రేక్ చేసి అందులోని క్యాష్ని దొంగతనం చేయడానికి కొంతమంది దుండగులు ప్రయత్నించారు. దాని మీద మనం సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో crime number 99 of 2025 under section 324 clause 4 304A read with 62 BNS ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కేసు దర్యాప్తులో భాగంగా మన తూర్పుగోదావరి జిల్లా SP sir Shri D Narasimhakishore sir ఉత్తర్వుల ప్రకారం మన additional SP crime sir L Arjun sir పర్యవేక్షణలో కొవ్వూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన సంసగూడెం ఎస్ఐ గారు, మన నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు జగన్ గారు, ఒక మా క్రైమ్ స్టాఫ్ ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఈ నేరస్తుల గురించి ఎంక్వైరీ చేసిన భాగంగా ఈరోజు ఉదయం 11 గంటలకు Tadimalla సెంటర్ వద్ద ఇద్దరు నేరస్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. కోలా అభిషేక్ అలియాస్ నవీన్ కుమార్, ఇతనిది నిడదవోలులోని ఉంటున్నాడు. క్షత్రియ క్యాస్ట్, అగ్నికుల క్షత్రియ, వాటర్ ట్యాంక్ రెండో వీధిలో బాలాజీ నగర్ దగ్గర ఉంటాడు. ఇంకో అతని పేరు గుద్దాటి రాజు, తండ్రి మాణిక్యం, ఇతను 28 సంవత్సరాలండి. ఇతని సొంతూరు పాయకరావుపేట. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా గతంలోని వీళ్ళ మీద ఒక్కొక్కరి మీద 30 కేసులు ఉన్నాయి. వీళ్ళు వైజాగు, పెందుర్తి, మర్రిపాలెం, కంచరపాలెం, అటు ఇంకా పోతుల మల్లేపాలెం, విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా వీళ్ళు నేరాలు చేశారు. వీళ్ళ అమ్మో ఏంటంటే ఇంటి నేరాలు చేస్తారు, వైన్ షాప్స్ రాత్రిపూట వాచ్మెన్ లేని వైన్ షాప్స్ చేస్తారు. నెక్స్ట్ కిరాణా కొట్లు, షట్టర్లు, కిరాణా కొట్లు, ఫ్యాన్సీ స్టాల్స్, వీటిలోని సెక్యూరిటీ లేని చోట వీళ్ళు నేరాలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఇదే విధంగా గతంలోని ఒక్కొక్కరు కూడా 30 నేరాల వరకు పాల్గొన్నారు. ఇందులో కోలా అభిషేక్ అలియాస్ నవీన్ అనే అతని మీద కంచరపాలెం, వైజాగ్ కంచరపాలెం పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో వీళ్ళు గతంలోని 2024 సంవత్సరం అక్టోబర్ నెలలో వైజాగ్ లిమిట్స్లో నేరం చేసి అక్కడ జైలు చేసి నవంబర్ నెలలో జైలు నుంచి రిలీజ్ అయ్యారు. అప్పటి నుంచి కూడా మొన్నటి వరకు సుమారు వీళ్ళు ఒక 7 నేరాలు చేశారండి. ఇవన్నీ కూడా ఒక పెందుర్తిలో 2 నేరాలు, పాడేరులో వైజాగ్ రూరల్ పాడేరులో ఒక నేరం, బి మాడుగుల్లో ఒక నేరం, మండపేట రూరల్లో ఒక వైన్ షాప్ దగ్గర 3,80,000 వైన్ షాప్లో దొంగతనం చేశారు. అట్లానే మన రాజానగరం దగ్గర కూడా వైన్ షాప్లో దొంగతనం చేశారు. రీసెంట్గా మన సమిశ్రగూడెం Tadimalla దగ్గర ఏటీఎం దొంగతనం చేశారు. వీళ్ళు ఇంతకుముందు షట్టర్లు, వైన్ షాప్లు, ఇల్లు నేరాలు చేసేవారు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో వీడియో చూసి ఏటీఎం ఎలాగ తెరవాలనేది వీడియో చూసి ఏటీఎం నేరాలు చేయడం కూడా ప్రారంభించారు. దానిలో భాగంగా మన సమిశ్రగూడెం దగ్గర నేరం చేయడం జరిగింది, అటెంప్ట్ చేయడం జరిగింది. అది పూర్తిగా ఎగ్జిక్యూట్ కాకపోవడం వల్ల అందులోని క్యాష్ ఏం పోలేదు. అంటే వీళ్ళు ఈ నేరాలు చేసి వచ్చిన క్యాష్ అంతా కూడా వీళ్ళు జలసాలకి ఖర్చు పెట్టుకున్నారు. అట్లానే వీళ్ళు టెంపుల్ అఫెన్సులు కూడా చేస్తారు. పెందుర్తిలో ఒక అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. అట్లానే పాడేరులో కూడా అమ్మవారి టెంపుల్లో దొంగతనం చేశారు. పెందుర్తిలో గతంలో అక్కడ దొంగతనం చేసినప్పుడు పోలీసులు ప్రాపర్టీ రికవర్ చేసుకున్న తర్వాత పోలీసుల నుంచి పారిపోయారు. అట్లానే పాడేరులో దొంగతనం చేసిన అమ్మవారి దాంట్లో గోల్డ్ కంచరపాలెంలోని వైజాగ్ బాలాజీ జ్యువెలర్స్ అనే షాప్లో అమ్మారు. రెండోదేమో వెండి వచ్చి మనీ అని చెప్పి వీళ్ళ రిలేషన్లో ఉన్న అమ్మాయికి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాపర్టీ అనేది రికవరీ చేయాలి, కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తారు. సో వీళ్ళు ఈ ముద్దాయిలు కనుక మళ్ళీ ఏటీఎం నేరాలు చేయడం ఒకటి ప్రారంభించారు. మనం సకాలంలో వెంటనే ప్రాపర్గా ఎంక్వైరీ చేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా దీని ద్వారా మన ఎస్ఐలు ఇద్దరు కూడా నా నేతృత్వంలోని క్రైమ్ టీము వీళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ముద్దాయిని పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి అయితే ఉన్న క్యాష్ అంతా, ఈ షాపుల్లో చేసిన క్యాష్ అంతా కూడా ఖర్చు పెట్టడం జరిగింది. గోల్డ్ అయితే మాత్రం కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రికవరీ చేస్తున్నారు. అంటే ఈ ఇద్దరు ముద్దాన్ని పట్టుకోవడం ద్వారా ఇంకా మరిన్ని నేరాలు జరగకోకుండా మనం నివారించగలిగాము. లేదంటే ఇంకా ఏటీఎమ్స్ అనేవి వీళ్ళు నేరం చేయడం ప్రారంభించారు. వీళ్ళు కానీ దొరకకపోతే ఇంకా చాలా వరకు ఏటీఎమ్స్ చేసేవారు. వీళ్ళిద్దరిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన మన సంశ్రగూడెం ఎస్ఐ గారు, అలాగే మన జగన్మోహన్ రావు గారు, నిడదవోలు టౌన్ ఎస్ఐ గారు, ముఖ్యంగా మన క్రైమ్ టీంకి సంబంధించి మన కానిస్టేబుల్ రెహమాన్ PC 2548, అట్లానే సాంబయ్య PC 766, వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అట్లానే ఈ వైన్ షాప్ వాళ్ళకి మేము తెలియజేసింది ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఏటీఎమ్స్ దగ్గర గతంలో మా జిల్లా ఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టి అందరికీ చెప్పడం జరిగింది. బ్యాంక్ యాజమాన్యాలు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఏటీఎమ్స్ దగ్గర ప్రాపర్ నైట్ టైము వాచ్మెన్స్ని పెట్టుకోండి దయచేసి.
ఒకసారి తీసుకో.
వాచ్మెన్స్ ఉన్న ఏ ఏరియాలోనే వీళ్ళు నేరం చేయడానికి అంత ధైర్యంగా ముందుకు రావట్లేదు.
మాటలు అయిపోయిన తర్వాత, మాటలు అయిపోయిన తర్వాత ఒకసారి అక్కడే ఉండు.
సో దయచేసి అందరూ కూడా ఏటీఎమ్స్ దగ్గర, బ్యాంక్స్ దగ్గర నైట్ వాచ్మెన్స్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. అట్లానే వైన్ షాపుల్లో కూడా వీళ్ళు చాలా వైన్ షాపులు చూసారండి. నేరం చేయడంలో భాగంగా నేరం చేయడం కోసం మేము ఎంక్వైరీలో తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళు మన ఏరియాలో కూడా ఒక 10-15 వరకు వైన్ షాపులు నేరం చేయడానికి ప్రయత్నించారు. కానీ అన్ని చోట్ల కూడా వాచ్మెన్ ఉండడం వలన వాళ్ళు నేరం చేయలేదు. ఎక్కడైతే వాచ్మెన్ లేరో ఆ షాపులు నేరం చేశారు. సో దయచేసి ఈ వైన్ షాపులు, ఈ ఏటీఎమ్స్ దగ్గర నైట్ పూట వాచ్మెన్ అరేంజ్.